హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం అత్యంత ఎత్తుకు ఎదిగే జిరాఫీ గురించి కొంత తెలుసుకుందాం. జిరాఫీ తన బిడ్డకు జన్మనివ్వడం అనేది భూమి కంపించేంతటి ఘోరమైన సంఘటన. తల్లి గర్భం నుంచి అప్పుడప్పుడే బయటకు వస్తున్న కూన అమాంతంగా ఎనిమిది అడుగుల కింద ఉన్న నేలపై పడిపోతుంది. అప్పటి వరకు తల్లి గర్భంలో వెచ్చగా ఉన్న లేలేత కూన బయటకు వచ్చి రావడంతోనే ఎనిమిది అడుగుల ఎత్తు నుంచి ఒక్కసారిగా నేల మీదకు కూలబడిపోతుంది. నిలబడడానికి గాని అటు ఇటు కదలడానికి గాని శక్తి ఉండదు. వణికిపోతూ జాలిగొల్పే విధంగా కూలబడిన లేలేత పసికూన తల్లి జిరాఫీని ముద్దాడదామని ముందుకు వచ్చేంతలో ఒళ్ళు జలతరించే ఒక సంఘటన జరుగుతుంది. తల్లి జిరాఫీ తన పొడవాటి కాళ్లను వీలైనంత వెనక్కు జరిపి లాగించి తన్నుతుంది. ఎవరిననుకున్నారు? అప్పుడే పుట్టిన పసికందును. తల్లి జిరాఫీతో తన్నించుకున్న పసిగుడ్డు గాలిలోకి లేచి ఎంతో ఎత్తు నుంచి కింద పడిపోతుంది. పిల్ల జిరాఫీ తనంతట తాను లేచి నిలబడే వరకు తల్లి తన కాళ్లతో తంతూనే ఉంటుంది. పిల్ల జిరాఫీని తన కాళ్ల మీద తనను నిలబడమని ఆ తన్నుల యొక్క తాత్పర్యం. పుట్టిన వెంటనే జిరాఫీ కాళ్ళు సాగకపోతే ఆ తర్వాత ఎప్పటికీ సాగలేవు. తన కాళ్ల మీద తను నిల్చోవడం కోసం వెంటనే నేర్చుకోకపోతే ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా నేర్చుకోలేదు. కాబట్టి తల్లి జిరాఫీ ఈ విధంగా కఠినంగా ప్రవర్తిస్తుంది. పిల్ల జిరాఫీ త్వరగా లేచి తనంతట తాను నిలబడడం కానీ, నడవటం కానీ, పరిగెత్తడం కానీ నేర్చుకోలేకపోయిందో ఏ సింహానికో ఏ చిరుతపులికో పలహారమైపోతుంది.